హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కౌటిల్య. ఇప్పుడు నేను మీకు నీటి గుర్రం గురించి చెప్పబోతున్నాను. నీటి గుర్రం అంటే తెలుసా ఫ్రెండ్స్ మీకు? అదే నీటి గుర్రం అంటే hippopotamus. ఫ్రెండ్స్, hippopotamus నీటి గుర్రం అని అంటారు, ఇంకా నీటి ఏనుగు అని కూడా అంటారు ఫ్రెండ్స్. ఫిఫ్టీన్ ఫిబ్రవరిను hippopotamus డేగా జరుపుకుంటారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవి బయట ఉంటాయి, ఇంకా నీళ్ళలో కూడా ఉంటాయి ఫ్రెండ్స్. కానీ ఎక్కువగా అయితే నీటిలోనే ఉంటాయి ఫ్రెండ్స్. కేవలం ముక్కు మాత్రం కనపడేలా తేలుతూ ఉంటాయి ఫ్రెండ్స్. మగ హిప్పోలు దాదాపు నాలుగు టన్నుల బరువు ఉంటాయి ఫ్రెండ్స్. వీటి శరీరం బరువుగా ఉన్నా కూడా కానీ వాటి పొట్టి కాళ్ళతో ఈదుకుంటూ ఈజీగా వెళ్ళగలవు ఫ్రెండ్స్. వీటి పిల్లలు నీటిలోనే పుడతాయి ఫ్రెండ్స్. ఈ పిల్లలు ఈదడం నేర్చుకున్న తర్వాతనే నడవడం నేర్చుకుంటాయి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చేస్తే నా వీడియోలు మీకు ఎప్పటికప్పుడు వచ్చేస్తాయి. వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.